Andhra Pradesh public transport department employees union రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మార్కాపురం డిపో ఎదుట యూనియన్ జిల్లా ఉపాధ్యక్షులు జనార్దన్ రావు అధ్యక్షతన రెండవ రోజు ధర్నా కార్యక్రమం జరిగింది. ఈ ధర్నాను ఉద్దేశించి జోనల్ సహాయ కార్యదర్శి ఎస్వీఎస్ శాస్త్రి మాట్లాడుతూ ఆర్టీసీ ఉద్యోగులందరికీ గత ఆరేళ్లుగా పెండింగ్లో ఉన్న ప్రమోషన్లు వెంటనే ఇవ్వాలి. ఆర్టీసీలో ఖాళీగా ఉన్న పదివేల మంది సిబ్బంది నియామకాలకు ప్రభుత్వం వెంటనే అనుమతులు ఇవ్వాలని, ఎలక్ట్రికల్ బస్సులను ఆర్టీసీయే సొంతంగా కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా ఎలక్ట్రికల్ బస్సుల నిర్వహణ కొరకు దీపోవాలని ప్రైవేట్ ఆపరేటర్లకు లీజుకు ఇచ్చే విధానాన్ని విరమించుకోవాలని, ఎలక్ట్రికల్ బస్సులను ఆర్టీసీ సిబ్బందితోనే నడపాలని ఆర్టీసీ యాజమాన్యానికి ప్రభుత్వానికి తెలిపారు. జిల్లా ఉపాధ్యక్షులు జనార్దన్ రావు మాట్లాడుతూ ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు ఐఆర్ వెంటనే ప్రకటించాలని, పన్నెండవ పీఆర్సీ కమిషన్ వెంటనే నియమించాలని, ఆర్టీసీ ఉద్యోగుల ఉద్యోగ భద్రతకు సంబంధించిన సర్క్యులర్ నెంబర్ ఒకటి రెండు వేల పంతొమ్మిది యథావిధిగా అమలు జరిగేలా స్పష్టమైన ఆదేశాలు వెంటనే ఇవ్వాలని, ఆర్టీసీ అవుట్సోర్సింగ్ ఉద్యోగులను ఆప్కాస్లు చేర్చాలని కోరారు. అదేవిధంగా కేఎంపీఎల్ పై డ్రైవర్లను వేధించడం మానుకోవాలని, చాలా కాలం నుండి ఒకే సీట్లో డిస్పాచ్ మెకానిక్ ను మరియు కేఎంపీఎల్ మెకానిక్ ను కొనసాగించడం కరెక్ట్ కాదని వెంటనే డిపో మేనేజర్ చొరవ తీసుకుని వారిని వెంటనే మార్చాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో జిల్లా ప్రచార కార్యదర్శి శేఖర్ నాయుడు, డిపో కార్యదర్శి నాని, ఏడీసీ నాగేశ్వరరావు, గ్యారేజీ అధ్యక్ష కార్యదర్శులు రాజేష్, మోహన్ రావు, కోశాధికారి ఆంజనేయులు, మాజీ గ్యారేజీ కార్యదర్శి ఫ్రాన్సిస్లతో పాటు అత్యధిక మంది పాల్గొన్నారు.
ఈ మధ్య కాలంలో ఆ సర్కులర్ను తుంగలో తొక్కినందువల్ల డిపో మేనేజర్లు ఎవరికి తోచినట్లుగా వాళ్ళు ఎవరికి వాళ్ళు ఈ సర్కులర్ ఏం లేదు, ఇది ఎక్కడుంది, దీన్ని అమలు పరచమని చెప్పి ఎక్కడా లేదంటూ ఎవరికి వాళ్ళు ఏ డిపోలో ఆ డిపోలో వాళ్ళు సొంత నిర్ణయాలు తీసుకుంటూ కార్మికులను బలి చేస్తున్నారు. ఇదే డిపోలో ఆ సర్కులర్ ఇంప్లిమెంట్ చేసుంటే సుమారు ఈ రోజు పది మంది ఉద్యోగస్తులు బయటికి వెళ్లే వాళ్ళు కాదు. అలాంటిది ఈ డిపోలో ఆ సర్కులర్ అమలు కాలేదు. కానీ వెంటనే ఆర్టీసీ ఏపీపీటీడీ ఎంప్లాయీస్ నేను డిమాండ్ చేసేది ఏంటంటే, ఉద్యోగస్తులకు ఎంతో అనువైనటువంటి ఆ రోజుల్లో సురేంద్రబాబు ఎండి గారు ఆ సర్కులర్ను తీసుకొచ్చారు. తిరిగి ఆ సర్కులర్ను వెంటనే పునరుద్ధరించాలని చెప్పి ఆర్టీసీ ఏపీపీటీడీగా డిమాండ్ చేస్తున్నాము. ఈరోజు గ్యారేజీలో ఎక్కడో పనిష్మెంట్ వాటి మీద ఎక్కడో ఏదో జరిగితే అది స్క్రాప్ బస్సులు అయ్యింది కూడా వాటికి పనిష్మెంట్ ఇవ్వాలా లేదా అని చెప్పి కూడా చూడకుండా మెకానికుల మీద, అసిస్టెంట్ మెకానికుల మీద వాళ్ళ మీద ఏదో ఒక నెపంతో నెట్టేసి వాళ్ళకి ఛార్జ్ షీట్లు ఇవ్వడం అనేది చాలా అన్యాయము. కాబట్టి వాటిని మేము వ్యతిరేకిస్తున్నాం. ఇలాంటి ఛార్జ్ షీట్లు ఇవ్వద్దని చెప్పి చెప్తున్నాం. ఈ మధ్య కాలంలో అన్ని డిపోలతో పాటుగా మార్కాపురం డిపో కూడా నూతన బస్సులు వచ్చాయి. వాటికి కేఎంపీలు రావట్లేదని చెప్పి ప్రతిరోజు డ్రైవర్లని చాలా హింసిస్తున్నారు ఇక్కడ మేనేజ్మెంట్. ప్రధానంగా ఎంఎఫ్ గారు అసలు లోపం ఎక్కడ, ఎందుకు గాను కేఎంపీలు రావట్లేదు, డిస్పాచ్ మెకానిక్ ఎన్నేళ్ల నుంచి ఉన్నాడు, కేఎంపీలు మెకానిక్ ఎన్నేళ్ల నుంచి ఉన్నాడు, మరి వీళ్ళంత శ్రద్ధగా పనిచేస్తే ఎందుకు కేఎంపీలు రావట్లేదు, మరి వాళ్ళను పరిశీలించాలనా, వీళ్ళకు పనిష్మెంట్లు ఇవ్వాలనా?
ఇది వెంటనే మరొకసారి ఆలోచించాలని చెప్పి కోరుకుంటున్నాం. రాబోయే రోజుల్లో మహిళలకు ప్రభుత్వం ఉచితంగా ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణాలు కల్పిస్తున్నందువల్ల రేపు ఆగస్టు నుంచి బస్సులు అన్నీ కూడా మనకు నూతన బస్సులు అనేది తెప్పించి ఇవ్వాలని చెప్పి ఈ ఉన్న బస్సులన్నిటిని కూడా మార్చాలని చెప్పి కోరుకుంటున్నాం. అలాగే ఎలక్ట్రికల్ బస్సులు ఎలక్ట్రికల్ బస్సులు కూడా గవర్నమెంట్ ప్రవేశపెడుతోంది. ఇవి పూర్తిగా ఆర్టీసీ వారే కొనాలి, ఆర్టీసీ ఉద్యోగులే నడపాలి, ఆర్టీసీ డ్రైవర్లే నడపాలి. వాటికి సంబంధించిన మెయింటెనెన్స్ అంతా కూడా ఆర్టీసీ గ్యారేజీల్లోనే జరగాలి. మేము కూడా స్వాగతిస్తున్నాం, ఎలక్ట్రికల్ బస్సులు అవసరమే. డీజిల్ రకరకాలుగా రోజుకో రకంగా పెరుగుతోంది, దీనివల్ల చాలా భారం పడుతోంది. కాబట్టి ఎలక్ట్రికల్ బస్సుల్ని మేము స్వాగతిస్తున్నాం. ఆ ఎలక్ట్రికల్ బస్సులు కూడా ఆర్టీసీ ఆధ్వర్యంలోనే ఇక్కడే జరగాలని చెప్పి మేము కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన ఉద్యోగస్తులందరికీ కూడా ఆర్టీసీ ఏపీపీటీడీ తరఫున మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.